సార్, అంతా మనం టీమ్స్ అంతా రెడీ చేసి
పైకి పెట్టండి సార్.
కొద్దిగా రిబ్బన్ పట్టుకో.
Sir okay.
గుంటూరులో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని గుంటూరులో ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మన ముఖ్యమంత్రి గారి యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతాల్లో ఉండే అక్కడ ఉన్న స్పోర్ట్స్ ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో, మహిళలు కావచ్చు, అదేవిధంగా పురుషులు కావచ్చు, ఎవరైనా సరే క్రీడాకారులు వాళ్ళ నుంచి గ్రామ స్థాయిల నుంచి ఖచ్చితంగా వెలికి తీసుకురావాలి. వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని గుర్తించి ఖచ్చితంగా మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ స్థాయికి తీసుకురావాలి, స్టేట్ నుంచి ఇండియా లెవెల్లో తీసుకుపోవాలి. ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఎక్కువ ఎంకరేజ్మెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది మన మన భారతదేశంలో. అలాంటిది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొట్ట మొట్టమొదటిసారి నుంచి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు, అదేవిధంగా రైతులకు కావచ్చు, ఎవరికైనా సరే అక్కడి నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి ఖచ్చితంగా డెవలప్ అయితే తప్ప రాష్ట్రం అభివృద్ధి జరగదనే ఒక మంచి మనసుతోనే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజల గురించి, మహిళల గురించి, రైతుల గురించి, విద్యార్థుల గురించి ఆలోచించిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని గ్రామీణ స్థాయిల నుంచి తీసుకురావడం చాలా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇది ఇది చాలామంది రకరకాలుగా అనుకుంటుంటారు, కానీ ఇది కరెక్ట్ కాదు. అసలు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆరోగ్యపరంగా కావచ్చు, అదేవిధంగా క్రీడల పరంగా కావచ్చు, గ్రామీణ స్థాయిలో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఎంకరేజ్మెంట్. చూడండి, కబడ్డీ కానీ, ఖోఖో కానీ, బ్యాడ్మింటన్ కానీ, క్రికెట్ కానీ, ఇలాంటి గ్రామీణలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంది. అలాంటివి మనము అక్కడ ఉండి మనం ఎంకరేజ్మెంట్ చేయకపోతే ప్రభుత్వం తరపున ఖచ్చితంగా వాళ్ళు అక్కడే ఉండి ఉండిపోతారు. కాబట్టి అదొక.